ఒక పేదింటి బిడ్డలు ఈ దేశ రక్షణ కోసం మన రాయదుర్గం నుండి వెళ్తున్నారు. నిజంగా మన రాయదుర్గం ప్రజలకందరికీ కూడా గర్వకారణమైన మన రాయదుర్గంలోనే ఒక ఆటో డ్రైవర్ కుమారుడు, అలాగే ఒక చేనేత కార్మికుడి కుమారుడు, అలాగే ఒక కారు డ్రైవర్ కుమారుడు, వీళ్ళు ముగ్గురు కూడా పేదరికం నుండి వాళ్ళు కష్టపడి ఈరోజు మన దేశంలో అగ్నివీర్ అనేటువంటి దాంట్లో మనం సెలెక్ట్ అయ్యి ఈ దేశాన్ని రక్షించడానికి మన రాయదుర్గం నుంచి త్వరలో బయలుదేరి వెళ్ళబోతున్నారు. ప్రధానంగా వీళ్ళందరూ కూడా అరాకొర సౌకర్యాలతోనే, అరాకొర ఉన్నటువంటి వసతులతోనే వాళ్ళు ఈరోజు ఈ స్థాయికి వచ్చారు. అదే నిజంగా మనకి రాయదుర్గం ప్రాంతంలో కానీ సరైనటువంటి క్రీడా సౌకర్యాలు ఇంకా మరింతగా ఉంటే కనుక రాయదుర్గం నుంచి వందలాది మంది ఈ దేశాన్ని రక్షించడానికి సిద్ధంగా ఉన్నారు. కాకపోతే వాళ్ళకి కావాల్సింది ప్రోత్సాహం మాత్రమే. అటువంటి ప్రోత్సాహాన్ని ప్రజలు ఇవ్వాలి, అటు ప్రభుత్వాలు ఇవ్వాలి, అటు రకరకాల సంస్థలు వాళ్ళు కూడా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. చాలామంది తల్లిదండ్రులు నిజంగా వాళ్ళు ఈ దేశ రక్షణ కోసం పంపడానికి సిద్ధంగా ఉన్నటువంటి వాళ్ళు కూడా మన దేశంలో ఉన్నారు. నిజంగా ఇక్కడ ఉన్నారు పణికుమార్ పణికుమార్ అలాగే ఇక్కడ మహేష్ సింగ్, అలాగే ఇక్కడ మన సందీప్, ముగ్గురు కూడా ఈ యువకులు ఈ దేశ రక్షణ కోసం నిలబడ్డం అనేటువంటిది నిజంగా చాలా గొప్ప విషయము. మన రాయదుర్గం ప్రజలందరూ కూడా చాలా హర్షం వ్యక్తం చేస్తూ వారిని సన్మానం చేస్తున్నారు, వాళ్ళకి అభినందన తెలియజేస్తున్నారు. ఈ దేశ రక్షణలో మీరు ఏ విధంగా అయితే అక్కడ దేశాన్ని రక్షిస్తారో మేము మీ కుటుంబాలకు రక్షణగా మేము ఉంటామని చెప్పేసి ఈరోజు సూర్యసేవ సమితి వాళ్ళు కానీ లేదా వాళ్ళ తల్లిదండ్రుల యొక్క మిత్రులు కానీ రాయదుర్గం పట్టణంలో ఉన్నటువంటి రకరకాల ప్రజలు కానీ వాళ్ళకి అండగా ఉన్నాం, మీరు ధైర్యంగా ఈ దేశానికి సేవ చేయండి అని చెప్పేసి పంపిస్తున్నారు. ఇక్కడ ప్రజలకు చెప్పదలుచుకున్నటువంటిది ఒకటే, వాళ్ళు దేశాన్ని రక్షిస్తారు, మనం మన దేశంలో ఉన్నటువంటి ప్రజలను రక్షించుకోవడానికి మనం కూడా సిద్ధం కావాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటూ నిజంగా వీళ్ళందరికీ హాట్సాఫ్. మీ అందరి యొక్క సేవలు ఈ దేశానికి చాలా అవసరం. రాబోయే కాలంలో మరింత మంది యువకులు భారతదేశ సైన్యంలోకి చేరాలని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ ఈరోజు వీళ్ళందరికీ కూడా మనమందరూ కూడా మన రాయదుర్గం టీం తరపున అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై హింద్.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG news. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.